హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ ఈరోజు ఒక ఇన్ఫర్మేటివ్ వీడియో చెప్దామని వచ్చాను. ఏంటి అంటే నేను ఛానల్ స్టార్ట్ చేసి ఫైవ్ మంత్స్ అవుతుంది. ఆల్మోస్ట్ ఫస్ట్ త్రీ మంత్స్ అంతా కూడా మా బాబు యాక్టివిటీస్ సంబంధించి చేశానన్నమాట. అవి చేయటం వల్ల, కిడ్స్ని చూపించడం వల్ల చాలా పెద్ద ప్రాబ్లం అయిపోయింది. Because ఏంటి అంటే కిడ్స్కి ఎన్ని లాభాలు ఎన్ని లాభాలు ఉన్నాయో, ఎన్ని నష్టాలు ఉన్నాయో నేను ఈ వీడియోలో మీకు చెప్తానమాట. ఈ వీడియోలో అసలు kids మనం మిక్స్డ్ కంటెంట్లో పెట్టచ్చా లేదా, నేను చేసిన మిస్టేక్ ఏంటి, నేను పెట్టడం వల్ల ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను అనేది నేను మీకు డీటెయిల్గా చెప్తాను. అండ్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, వీడియో కంటిన్యూ అవుతూనే ఉంటుంది. అండ్ మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఏంటి అంటే మనకి three years back COPPA act వాళ్ళ వాళ్ళు ఒకటి స్ట్రైక్ వేశారనమాట. ఏంటి అంటే పిల్లల పర్సనల్ విషయాలు చెప్పకూడదు, పిల్లల్ని డేంజరస్ యాక్టివిటీస్ అనేది చేయించద్దు. అండ్ మనం మినిమం ఎలా ఉండాలి అంటే పిల్లలకి సంబంధించినవి ఓన్లీ kids అని ఉంటుంది అనమాట. kids channel only కిడ్స్కి సంబంధించింది టోటల్ అందులోనే పెట్టాలి. కోపా యాక్ట్ మీన్స్ అసలు కోపా అంటే మీనింగ్ ఏంటి అంటే children online privacy protection app అనమాట. సో ఈ యాప్ వాళ్ళు ఏంటి అంటే త్రీ ఇయర్స్ బ్యాక్ ఓన్లీ పిల్లలకి సంబంధించింది ఏం చేశారు అంటే మనం ఏ వీడియో అప్లోడ్ చేసినప్పుడు మనకి not made for kids and made for kids అని రెండు ఆప్షన్స్ ఇస్తాడనమాట. సో ఏంటి అంటే only not made for kids అని మాత్రమే పెట్టాలి, ఈ మేడ్ ఫర్ kids అని పెట్టాలి. ఎవరికి పెట్టాలి అది? ఓన్లీ మనం kids యాక్టివిటీస్కి సంబంధించి చేస్తున్నప్పుడు మాత్రమే ఓన్లీ మేడ్ ఫర్ kids అని మాత్రమే ఆప్షన్ చూస్ చేసుకోవాలన్నమాట. సో ఫస్ట్లో ఆప్షన్ అనేది నేనేం చూస్ చేయలేదు, బట్ తర్వాత ఇన్ ఫ్రంట్ వెళ్ళే కొద్దికి వెళ్ళే కొద్దికి ఒక త్రీ మంత్స్ అప్పుడు నేను చూసుకున్నాను వీటికి సంబంధించి ఇలా ఇలా జరిగింది అని. సో ఆ మిస్టేక్ మాత్రమే మీకు షేర్ చేస్తున్నాను. ఏం జరిగింది అంటే బాబు యాక్టివిటీకి సంబంధించి minimum one to thirteen years below ఉన్న వాళ్ళకి సంబంధించిన అన్నీ కూడా కిడ్స్కి కిడ్స్కి సంబంధించింది అనమాట. బేసిక్గా ఏంటి అంటే థర్టీన్ ఇయర్స్ బిలో వాళ్ళని మెయిన్ యూట్యూబ్ కిడ్స్గా తీసుకుంటుంది అనమాట. థర్టీన్ ఇయర్స్ అబోవ్ వాళ్ళని ఇంకా నార్మల్గానే చూపిస్తామన్నమాట. మినిమం మన యొక్క వీడియోలో మోర్ దాన్ హాఫ్ ఉంటే మాత్రం అది కంపల్సరీగా kids video అనేది కన్సిడర్ చేస్తుంది అనమాట యూట్యూబ్. సో kids అన్న kids మాత్రం మెయిన్ ఎందుకు చూపించకూడదు అంటే ఆ యాక్ట్ ప్రకారం అంతకుముందు ఒక డేంజరస్ది పిల్లలకి సంబంధించింది డేంజరస్ యాక్టివిటీ ఒకటి జరిగిందనమాట. సో దానివల్ల అప్పటి నుంచి కూడా ఈ యాప్ అనేవాళ్ళు ఇలా చేస్తున్నారనమాట. ఓన్లీ మనం మిక్స్డ్ వీడియోలో చూపించవచ్చు, బట్ అలా చూపించినప్పుడు ఏంటంటే మనం ఓన్లీ మేడ్ ఫర్ kids అని మాత్రమే ఆప్షన్ అనేది చూస్ చేసుకోవాలి. సో అట్లా నేనైతే చూస్ చేసుకోలేదు, తర్వాత తెలిసింది చూస్ చేసుకోవాలని. అండ్ అంతేకాకుండా మా బాబు యాక్టివిటీకి సంబంధించి డైలీ పోస్ట్ చేస్తూ ఉండేదాన్ని. ఎంత పోస్ట్ చేసినా కూడా we videos reach అనేది వెళ్ళదు. ఓన్లీ మనకు సంబంధించిన వాళ్ళు, మా బాబుకు తెలిసిన వాళ్ళు, ఆ యాక్టివిటీకి మన రిలేటివ్స్ అక్కడ దాకే వెళ్తుందే తప్ప యూట్యూబ్ రికమెండేషన్స్ ఎక్కువ ఉండదు. Because ఎందుకంటే వాటికి చాలా ఉంటాయన్నమాట, kids సంబంధించినవి చాలా ఉంటాయి. మనం కిడ్స్తో కెమెరా ముందు మనం స్టోరీస్ చెప్పించిన, యాక్టివిటీస్ చేపించిన, ఇంకా సంథింగ్ ఏమన్నా బ్యాడ్గా అయితే చేయించకూడదు. యూట్యూబ్ రూల్స్ ప్రకారం ఏది బ్రేక్ చేయకూడదు. కిడ్స్తో ఏమి ఎటువంటి డేంజరస్ యాక్టివిటీస్ అలాంటివి అయితే అస్సలు చేయించకూడదు. చేపించవచ్చు normal kids activities, stories, moral stories అవి చెప్పించవచ్చు. బట్ అవి ఎలా అలా అవి ఎందులో ఉండాలంటే ఓన్లీ మేడ్ ఫర్ కిడ్స్లో ఉండాలి. లేదంటే సపరేట్గా kids ఛానల్ అనేది మనం పెట్టుకోవాలన్నమాట. ఛానల్ అనేది అందులో పెట్టుకొని అందులో చేయించుకోవాలి. సో దీనివల్ల kids పెట్టినందువల్ల మనకి లాభాలేంటి, నష్టాలేంటి ఇప్పుడు నేను మీతో షేర్ చేయబోతున్నాను. kids videos upload చేయటం వల్ల లాభాలు ఏమన్నా ఉన్నాయా అంటే అస్సలు ఏమీ లేవు, నిల్. నాకు తెలిసినంతవరకు అయితే నేను ఇప్పుడు చాలామంది టెక్ ఛానల్స్ వాళ్ళని కనుక్కున్నాను. ఇలా కిడ్స్కి సంబంధించిన వీడియోస్ అప్లోడ్ చేశానండి, ఇలా ఇలా ప్రాసెస్ అయిందని చెప్పి చెప్పాను. సో దానివల్ల ఏంటి అంటే అసలు నిల్, ఏమి వాళ్ళు చెప్పింది అయితే నిల్ అని చెప్పారు, అసలు ఏమీ లేవు, వేస్ట్, వేస్ట్ ఆఫ్ టైం. నేను ఎంత త్రీ మంత్స్ ఎంత వేస్ట్ చేశానంటే అంత వేస్ట్ చేశానండి. నాకు అదే అర్థమైంది. అనవసరంగా పెట్టి నేను ఛానల్ రన్ చేద్దామని చెప్పి చేశాను, వేస్ట్ అండి. మీరు మీరైతే మాత్రం అసలు చెయ్యరు. మనీ పర్పస్గా అయితే మాత్రం ఏమీ యూజ్ ఉండదు, అంతగా అయితే ఏమీ రాదు. Normal videos equal to normal videos కన్నా kids దానికైతే ఏమీ రావు, నిల్ అని మాత్రమే అర్థమైంది. అండ్ అంతేకాకుండా ఏదైనా మనకి monitization దాకా ఎలిజిబుల్ అయితే కదా మనం పేమెంట్ అనేది ఆలోచించేది. బట్ ముందు మన వర్క్ అనేది మనం చేయాలి కదా. సో నేను వర్క్ చేస్తున్నాను, బట్ ఎంతవరకు వ్యూస్ వెళ్ళట్లేదు. తర్వాత నేను అన్ని సెర్చ్ చేసిన తర్వాత నాకు ఇది ఒక్కటి మాత్రమే తెలిసింది, లాభాలు అయితే ఏమీ లేవు అండ్ నష్టాలు మాత్రం ఇన్ని ఉన్నాయి. నష్టాలు మాత్రం చాలా బోల్డ్ అని ఉన్నాయి. మినిమం Kids వీడియోస్ కనిపిస్తే కామెంట్స్ ఆఫ్ అయిపోతాయి. మెయిన్ పాయింట్, కామెంట్స్ అసలు ఉండవు. మనం ఎన్నిసార్లు ఆన్ చేసుకున్నా కూడా కామెంట్స్ ఆఫ్ అయిపోతాయి. అది యూట్యూబే చెప్తుంది, యూట్యూబే ఆఫ్ చేస్తుంది అనమాట. ఇది ఓన్లీ కిడ్స్కి మాత్రమే సంబంధించింది కాబట్టి వాళ్ళు కామెంట్స్ ఆఫ్ చేస్తున్నారు. అది ఎందుకు ఆఫ్ చేస్తున్నారు అనేది మాత్రం నాకు తెలీదు. మీకు ఏదన్నా తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. kids వీడియోస్ మాత్రం మనం ఎంత ఆన్ చేసుకున్నా కూడా కామెంట్స్ అవి వాటంతట అవే అవే ఆఫ్ అయిపోతాయి. అండ్ లేని బెనిఫిట్స్, సూపర్ చాట్ ఉండదు, సూపర్ స్టిక్కర్స్ ఉండవు, అండ్ కమ్యూనిటీ ట్యాబ్ లో పోస్ట్ చేయడానికి ఉండదు. కమ్యూనిటీ ట్యాబ్లో లింక్స్ పోస్ట్ చేస్తాం కదా, వాటిల్లో అయితే ఉండదు. లైవ్ లైవ్ చాట్ కూడా ఉండదు. అండ్ ప్లేలిస్ట్లు, end screens, I cards add చేసుకుంటాం కూడా, అవి కూడా ఉండవు. అవి రావు, ఉండవు, చేసుకోవడానికి ఉండవు అవి. పర్సనలైజ్డ్ యాడ్స్ అనేవి రావు. నార్మల్ యాడ్స్ వస్తాయి, అంటే పెద్ద పెద్ద యాడ్స్ మనకి ఉంటాయి కదా, సో నార్మల్గా మనకి బ్లాగ్స్లో వాటిలో వీటిలో ఇస్తారు కాబట్టి సో అలాంటి యాడ్స్ అయితే రావు, పెద్ద పెద్ద యాడ్స్ అయితే రావు. మామూలుగా kids వీడియోస్కి సంబంధించిన యాడ్స్ మాత్రమే ప్లే చేస్తారనమాట. మెయిన్ ఏంటి అంటే బెల్ నోటిఫికేషన్ ఉండదు. అది లేకపోతే ఏం యూజ్ ఉంటుంది? మనం బెల్ నోటిఫికేషన్ ఏంటి అంటే మనం వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ వెళ్తుంది, దాని ద్వారా వీడియో ఓపెన్ చేసుకోవడానికి ఉంటుంది. మనం బెల్ నోటిఫికేషన్ లేకపోతే మనం మళ్ళీ ఛానల్ అనేది సెర్చ్ చేసుకొని ఏమి వీడియోస్ అప్లోడ్ చేశారనేది చెక్ చేసుకుంటూ ఉండాలి. సో బెల్ నోటిఫికేషన్ అనేది మెయిన్ ప్రాబ్లం, బెల్ నోటిఫికేషన్ ఉండదు. బ్రాండింగ్ వాటర్ మార్క్స్ కూడా ఉండవు. అండ్ ప్లేలిస్ట్లో యాడ్ చేసుకోవడానికి కూడా ఉండవు. ఎన్ని నష్టాలు చూడండి, ఎన్ని అన్బెనిఫిట్స్ చూడండి, అసలు బెనిఫిట్సే లేవు. టోటల్గా చూసుకుంటే రెవెన్యూ మాత్రం చాలా అంటే చాలా తక్కువ వస్తుంది. నార్మల్ వీడియోస్కి కంపారిటివ్గా చూసుకుంటే మాత్రం చాలా అంటే చాలా తక్కువ వస్తుంది. మనం మెయిన్ ల్యాక్స్ల్లో వ్యూస్ వెళ్ళాలన్నమాట. సో అప్పుడు మాత్రమే కొంచెమే రెవెన్యూ వస్తుంది. ఎక్కువ అయితే kids మీద మనం పెట్టడానికి వీల్లేదు, ఎక్కువైతే ఎక్స్పెక్ట్ చేయడానికి అస్సలు వీల్లేదు. సో మానిటైజేషన్కి సంబంధించింది అయితే kids పరంగా వీడియోస్ చేస్తే మానిటైజేషన్ మాత్రం కంపల్సరీగా అవుతుంది. అది మాత్రం మనం ఏ kids videos చేసినా కూడా కంపల్సరీగా మేడ్ ఫర్ kids అనే ఆప్షన్ మాత్రమే మనం చూస్ చేసుకోవాలి, కంపల్సరీగా అది ఉండాలి. అండ్ నెక్స్ట్ అయితే కామెంట్స్ అయితే కంపల్సరీగా ఆగిపోతాయి. మనం ఎన్నిసార్లు ఆన్ చేసుకున్నా కూడా కామెంట్స్ ఆఫ్ చేస్తారు. అండ్ లాస్ట్ ఏంటంటే ప్రస్తుతానికైతే ఏమీ లేదు యూట్యూబ్ నుంచి. ఇంకా ఇక ముందు ఏదన్నా సీరియస్ యాక్షన్ రావచ్చు, రాకపోవచ్చు, అదైతే చెప్పలేము. బేసిక్గా అయితే మాత్రం కిడ్స్ని ఎక్కువగా చూపించకూడదు. అది చూపించినా కూడా కొన్ని స్ట్రైట్ లైన్స్ ఉంటాయి, ఆ స్ట్రైట్ లైన్స్ దాటి చూపించకూడదు. డేంజరస్ యాక్టివిటీస్ సంబంధించి పిల్లలు ఏ పని అయితే చేయకూడదు ఆ పని ఈ పని మనం మనంతటా మనం ప్రెజర్ పెట్టి ఎక్కువగా చేయించి అది వీడియోస్ చూపించటం. సో దానివల్ల ఏంటంటే ఇప్పుడు రాకపోవచ్చు, బట్ ఎవరైనా చూసి అది మనం ఇన్ ఫ్రంట్ గట్టిగా పట్టుకొని యాక్షన్ తీసుకుంటే మాత్రం చాలా సివియర్గానే ఉంటుంది. సో అందుకని చెప్పి పిల్లల్ని చూపించాలంటే సపరేట్ ఛానల్ పెట్టుకోండి. లేదు అంటే మీ వీడియోస్లో చూపించారంటే మాత్రం కంపల్సరీగా ఆప్షన్ అనేది చూస్ చేసుకోండి.
ఎవ్రీ టైం మనం అదే ఆప్షన్ చూస్ చేసుకోకుండా మనం సైడ్న ఇస్తున్నాం చూడండి, క్రోమ్లోకి వెళ్ళిన తర్వాత డెస్క్టాప్ సైట్ పైన త్రీ బటన్స్ ఉంటాయి కదా, దాన్ని క్లిక్ చేస్తే డెస్క్టాప్ సైట్ ఉందో లేదో చూసుకొని తర్వాత బ్యాక్ వచ్చేసి యూట్యూబ్ స్టూడియో డాట్ కామ్ కొడితే మన ఛానల్ వస్తుందన్నమాట. ఛానల్ ఉన్న తర్వాత మన సైడ్న సెట్టింగ్స్ ఉంటాయి. సెట్టింగ్స్లో మనకి ఛానల్ ఉంటుంది. ఆ ఛానల్ క్లిక్ చేసిన తర్వాత అడ్వాన్స్డ్ సెట్టింగ్స్ అని ఉంటాయి అన్నమాట. సో అక్కడికి వచ్చిన తర్వాత త్రీ ఆప్షన్స్ ఇస్తాడు అక్కడ మనకి. అదేంటి అంటే ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి yes set this channel as made for kids, I always uploaded content that's made for kids అనమాట. సో అది మనం చూస్ చేసుకున్నామంటే ఇంకెప్పుడు మనం వీడియో అప్లోడ్ చేసినా కూడా అది ఓన్లీ కిడ్స్కి సంబంధించిందని అక్కడ ఆప్షన్ ఇచ్చి సేవ్ ఇచ్చేస్తే సరిపోతుంది. ఇంకా మనం ఆప్షన్ చూస్ చేసుకునే పని లేదు వీడియో అప్లోడ్ చేసినప్పుడు. And second option is no set the channel as not made for kids, I never uploaded content that's made for kids అనమాట. సో ఆప్షన్ చూస్ చేసుకుంటే మనం ఇంకెప్పుడు అదే చా మన ఛానల్లో కిడ్స్ కంటెంట్ పెట్టము అని చెప్పి మనం ముందుగానే ఆప్షన్ ఇచ్చేస్తున్నాం. అండ్ థర్డ్ వన్ ఏంటి అంటే I want to review this settings for every video అని చెప్పి వస్తుంది అనమాట థర్డ్ ఆప్షన్. అదేంటి అంటే మనం మన ఛానల్లో కిడ్స్కి సంబంధించిన అప్లోడ్ చేసినప్పుడు మాత్రమే మనం మేడ్ ఫర్ కిడ్స్ అనే ఆప్షన్ చూస్ చేసుకోవాలన్నమాట. సో ఈ త్రీ ఆప్షన్స్ ఇచ్చాడు. అందులో మనకి ఏది కావాలంటే అది ఆప్షన్ చూస్ చేసుకోవచ్చు. నేనైతే థర్డ్ వన్ ఆప్షన్ చూస్ చేసుకున్నాను. ఆల్రెడీ మిక్స్డ్ అంటే నా మా బాబుది వీడియో ఉంది, నా వీడియోస్ కూడా చేస్తున్నాను కాబట్టి లాస్ట్ వన్ బటన్ క్లిక్ చేసి నేను సేవ్ నొక్కాను అనమాట. సో మీరు కూడా అక్కడ క్లిక్ చేసుకోండి, because ఎందుకంటే ఎవ్రీ టైం మనం పెట్టాలంటే ఒక్కొక్కసారి మర్చిపోతాం కాబట్టి. సో మస్ట్ అండ్ షుడ్గా అక్కడ క్రోమ్లో మీరు అది బటన్ అనేది ఆన్ చేసేసుకోండి, సరిపోతుంది. ఇదండి ఫినిష్. I hope ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. అండ్ అంతేకాకుండా కిడ్స్ వల్ల ఇంకేమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా, ఇంకేమన్నా మిస్టేక్స్ ఉన్నా ప్లీజ్ నాకు కామెంట్ ద్వారా నాకు చెప్పండి, నేను తెలుసుకుంటాను. అండ్ కామెంట్స్లో కూడా చాలామంది చూస్తారు కాబట్టి వాళ్ళకు కూడా తెలుస్తుంది. అండ్ I hope ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share and comment and subscribe కూడా చేసుకోండి. అండ్ thank you అండి. బాయ్.